హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి కారుతో మీ ముందుకు రావడం జరిగింది. And Maruti Baleno Delta base four diesel car ఇది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్, మీకు సెకండ్ హ్యాండ్ కార్ నిజంగా కావాలనుకుంటే కనుక మన ఛానల్లో కొన్ని సెకండ్ హ్యాండ్ కార్స్ అయితే ఉన్నాయి. వీలైతే ఒకసారి ఛానల్కి విజిట్ అయ్యి ఏమేం కార్లు ఉన్నాయో చూడండి. అందులో మీ బడ్జెట్కి తగ్గట్టు ఏదైనా మంచి కారు ఉంది అంటే ఆ కార్కి సంబంధించినటువంటి ఓనర్ నెంబర్ కూడా అక్కడ టైటిల్లో అయితే ఇస్తాము, చూడండి. ఆ నెంబర్కి డైరెక్ట్గా కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. లొకేషన్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి ఫిజికల్గా చెక్ చేసుకోండి. వెళ్ళే ముందు కార్ యొక్క నెంబర్ ప్లేట్ కూడా మీకు విజిబుల్గా ఉంటుంది, అక్కడ హైడ్ చేయడానికి ఏం లేదు. సో ఆ నెంబర్ని తీసుకోండి, కార్ నెంబర్ని తీసుకోండి, షోరూమ్కి వెళ్ళండి, షోరూమ్ ట్రాక్ తీసుకోండి. ట్రాక్ అంతా అప్ టు డేట్ ప్రాపర్గా ఉంది అంటే అప్పుడు మీరు కాల్ చేసి లొకేషన్కి వెళ్ళండి. షోరూమ్ ట్రాక్ తీసుకున్న తర్వాత కూడా మీ పర్సనల్ మెకానిక్ని కూడా తీసుకెళ్ళండి. మీకు కనుక కార్ మీద ఐడియా ఉంటే మీరే వెళ్ళొచ్చు. మీరు కూడా పర్సనల్గా ఇన్స్పెక్షన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత అప్పుడు ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. సో వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీలైనంత వరకు వీడియోని లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. అట్లనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో ఆలస్యం చేయకుండా ఈ కార్ డీటెయిల్స్ అయితే చెప్పదలుచుకుంటున్నా. ఇది వచ్చేసి Maruti Baleno Delta base four diesel engine car. ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది మోడల్, రెండు వేల పద్దెనిమిదిలోనే రిజిస్ట్రేషన్ కూడా అయ్యింది. వెహికల్ త్రీ సిక్స్టీ డిగ్రీస్ వ్యూలో చూసుకోవచ్చు. మనకి ఎక్కడ ఎలాంటి స్క్రాచెస్ కానీ డెంటింగ్స్ అయితే మనకి వీడియోలో అయితే కనిపించట్లేదు. సో నేను వీడియోలో చెప్తున్నాను కాదు, మీరు కూడా ఫిజికల్గా వెళ్ళి లైవ్లో కార్ని చూడండి. చూసిన తర్వాత మీకు ఓకే అనిపిస్తే అప్పుడు ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. వెహికల్కి నాలుగు tyres up to seventy percent ఉన్నాయంటున్నారు. Insurance విషయానికి వస్తే ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయితే అయిపోయింది. మీరు తీసుకుంటే ఇన్సూరెన్స్ అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉందంటున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి owner single owner. Obviously single owner drive and vehicles ఏదైనా కూడా మనం ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, బాగానే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు ఓన్గా ఫస్ట్ ఓనర్గా ఉంటారు కాబట్టి వాళ్ళకు కార్ మీద పెట్టిన పైసను ప్రతి ఒక్కటి వాళ్ళు జాగ్రత్తగా కేర్ఫుల్గా హ్యాండ్ హ్యాండిల్ చేసుకుంటారు. సో ఈ వెహికల్ విషయానికి వస్తే ఇప్పటి వరకు తొంభై ఒకటి వేల కిలోమీటర్లు తిరిగిందని ఓనర్ అయితే చెప్తున్నారు. వెహికల్ ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్నది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఓనర్ కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి. ఈ వెహికల్ యొక్క ఇంటీరియర్ విషయానికి వస్తే company fit and music system ఉన్నది, ఏసీ వర్కింగ్ కండిషన్లో ఉన్నది. అండ్ ఇప్పటి వరకు తొంభై ఒకటి వేల కిలోమీటర్లు తిరిగింది. దీనికి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, అట్లనే ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి. సీట్ కవర్ విషయానికి వస్తే వందకి తొంభై శాతం వరకు సీట్ కవర్లు ఉన్నాయి. ప్రైస్ విషయానికి వస్తే ఆరు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇది Maruti Baleno Delta base four diesel engine car. Engine పరంగా చూసుకుంటే ఎక్కడ ఎలాంటి ఆయిల్ లీకేజ్ కానీ నాయిస్ కానీ మనకు వీడియోలో అయితే కనిపించట్లేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయరు. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం మన పేజీని ఫాలో అవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.